Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు. ఈ ఉదయకాలమున దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండం 23వ అధ్యాయం 25వ వచనాన్ని చదువుతున్నాను. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడైన యెహోవాని అంటే దేవుని మనము సేవించినప్పుడు ఆయన దీవిస్తాడు. అదే రీతిగా రోగము నుండి ఆయన రోగమును తొలగించును. ఈరోజు నీ శరీరంలో వ్యాధిని అనుభవిస్తుండొచ్చు, మానసికమైన వ్యాధితోనూ బాధపడుతుండొచ్చు. ఈ ఉదయకాలమున నువ్వు దేవుని ఆరాధిస్తూ దేవుని సేవిస్తున్న బిడ్డవై ఉన్న ఎడల ఇదిగో ఆయన నిన్ను దీవించడమే కాకుండా నీ శరీరంలో నీలో ఉన్న ఆ ప్రతి విధమైన వ్యాధి నుండి ప్రభువు నిన్ను విడిపించబోతున్నాడు. దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. వైద్యులు ఒకవేళ నీకు కలిగిన వ్యాధిని బట్టి ఈ వ్యాధికి ఎదిగో మెడిసిన్ లేదని చెప్తుండొచ్చు, ఇది నయం కావడం చాలా కష్టం అని చెప్తుండొచ్చు, రకరకాలుగా కొన్ని మాటలు వారు నీతో మాట్లాడినప్పుడు నువ్వు భయపడుతూ ఉండొచ్చు. కానీ ఈ ఉదయమున ప్రభువుని నువ్వు సేవిస్తున్నావు గనక ఆయన నీతో మాట్లాడుతున్నాడు. నేను నీకు ఆరోగ్యమునిచ్చేదను అంటున్నాడు. ఎందుకంటే ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత నొందితిమి అని వాక్యం సెలవిస్తుంది. ఆయన రెక్కలలో ఆరోగ్యం ఉన్నది అని వాక్యం సెలవిస్తుంది. గనక నీకు కలిగిన ప్రతి ఎదిగో వ్యాధిలో నుండి, రోగములో నుండి ఈ ఉదయమున ప్రభువు నిన్ను విడిపించబోతున్నాడు. కాబట్టి దేవుని సేవించండి, దేవుని బట్టి ఆనందించండి. ప్రభువు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన. సర్వశక్తిగల దేవా, మీకు స్తోత్రం. ఈ ఉదయమున ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుని నమ్ముతున్న నీ బిడ్డల జీవితాల్లో, వారి కుటుంబాల్లో మీ ఆశ్చర్యమైన కార్యాన్ని జరిగించండి అయ్యా. ఇదిగో వారిని దీవించండి. వారికి కలిగిన అయ్యా ఇదిగో ప్రతి విధమైన రోగములన్నిటిలో నుండి వారిని విడిపించండి, స్వస్థపరచండి. మానసికమైన వ్యాధి అయినా, శరీరంలో వ్యాధి అయినా, బోన్స్లో బలహీనత అయినా ఏదైనా అది యేసున్న అయ్యా నీ నామంలో తొలగిపోవునుగాక. సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇవ్వమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.